హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేశాను అనమాట. చివరి వరకు వీడియో చూడండి, చాలా ఈజీగా టేస్టీగా ప్రాసెస్ ఎలా చేస్తానో చూపిస్తాను. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, మధ్యలో వెళ్ళిపోకండే. ఇవి మేము రామ్నగర్ వెళ్ళామన్నమాట. రొయ్యలు అంటే ఎండ్రకాయలు ఉంటాయి కదా, క్రాబ్స్, అవన్నీ తీసుకుందాము అని వెళ్ళాము. మా హస్బెండ్ మధ్యాహ్నం పన్నెండింటికి తీసుకెళ్ళేసరికి మార్కెట్లో అన్నీ అయిపోయాయి అనమాట. నార్మల్గా మార్నింగే వెళ్తారు సెవెన్ ఓ క్లాక్కి, సిక్స్ ఓ క్లాక్కి, బట్ ఆ రోజు కొంచెం కుదరక లేట్గా వెళ్ళాము. అన్నీ అయిపోయాయి అన్నమాట. మేము వెళ్ళేసరికి ఓన్లీ కొన్ని రొయ్యలు కొన్ని చేపలే ఉన్నాయి. సరే అని చెప్పి రొయ్యలు తీసుకొచ్చుకున్నాము. ఇవి కూడా అంత ఫ్రెష్గా అనిపించలేదు. వన్ కేజీ తెచ్చుకున్నాము. దాంట్లో ఆల్మోస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ వేస్ట్ పోతుంది కదా. ఇంకా దీంట్లో వచ్చిన దాంట్లో మళ్ళీ పిల్లలకి కావాలంటే ఫ్రై చేసి ఇచ్చాను. సో కర్రీ గోంగూర రొయ్యలకి మిగిలాయి. వన్ ఒకటే పూటకి కాబట్టి సరిపోతాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. గోంగూర రొయ్యలు వండుకోవడానికి ఫస్ట్ మనం రొయ్యలు ఉంటాయి కదా, నీట్గా కడిగి వాష్ చేసుకొని దాంట్లో కొంచెము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఒక రెండు టమాటాలు వేసుకొని కారపొడి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, నూనె వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను చెప్తుంటాను కదా, మనం సీ ఫుడ్ ఎప్పుడు వండుకున్నా కానీ కొంచెం ఆయిల్, కొంచెము పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకున్నారనుకోండి, స్మెల్ రాకుండా ఉంటుంది. కొంతమందికి సీ ఫుడ్ వండితే ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆ స్మెల్ వల్లనే. స్మెల్ రాకుండా ఉండాలంటే పసుపు, ఆయిల్ ఎక్కువ వేసుకోండి, స్మెల్ రాకుండా ఉంటుంది. ఇవన్నీ బాగా చేత్తో కలుపుకోండి. నేను లాస్ట్ టైం చేపల పులుసు వీడియో చేసినప్పుడు అమ్మ చేత్తో కలిపింది కదా, సో నేను కూడా అలాగే చేత్తో ట్రై చేశాను. చేత్తో కలిపితే అంట టేస్ట్ ఎక్కువ వస్తుందంట, అందుకని. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఆయిల్ అంత ఆయిల్ పడుతుంది అనమాట. రొయ్యలు కొద్దిగానే ఉన్నాయి కానీ ఆయిల్ ఎక్కువ వేసుకుంటే స్మెల్ రాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా కలుపుకొని మిక్స్ చేసుకొని మనము వాటర్ వేసుకుంటాం కదా, ఓన్లీ ఇవి ఉడకడానికి మాత్రమే సరిపోతాయి, ఎక్కువ వేసుకోకండి. మనం ఇప్పుడు పులుసు ఏం వేసుకోము, ఎందుకంటే గోంగూర వేసుకుంటాం కదా, అందుకని మనము వాటర్ చూసి వేసుకోండి కరెక్ట్గా. సరే మనకి రొయ్యలు ఉడికేంత మటుకు. మరి కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఇంకా కొంచెము వాటర్ తక్కువ వేసుకోండి. నేను కొంచెం నార్మల్గా వేసుకున్నాను, మరి ఎగురులాగా కాకుండా కొంచెం నార్మల్గా వేసుకున్నాను. లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి అయినా వేసుకోండి, లేదంటే ఓన్లీ వెల్లుల్లి ఒకటి దంచి వేసుకోండి. వేసుకున్న తర్వాత కలిపి స్టవ్ మీద పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ మనము గోంగూర రెడీ చేసుకోవాలి దీంట్లో వేయడానికి. ఇది పక్కన ఉడుకుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఈ గోంగూర ఉంటుంది కదా, నీట్గా ఒలుచుకొని వాష్ చేసుకొని పెట్టుకోండి. గోంగూర పులుపుని బట్టి వేసుకోండి. ఇప్పుడు కొంతమందికి ఎక్కువ పులుపు కావాలనుకోండి, వాళ్ళు ఎక్కువ వేసుకోండి. నార్మల్ పులుపు కావాలనుకున్న వాళ్ళు తక్కువ పులుపు వేసుకోండి. ఇంకా గోంగూర మరీ డామినేట్ చేసేలాగా మాత్రం వేసుకోకండి, ఎందుకంటే పులుపు ఎక్కువైపోతుంది, గో గోంగూర గోంగూర పులుపు వల్ల ఎక్కువైపోతుంది, రొయ్యలేమో తక్కువైపోయి మనకి ఎంత పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. అందుకని చూసి బ్యాలెన్స్డ్గా పులుపు ఉండాలి, రొయ్యల టేస్ట్ తెలియాలి, అన్నీ సమానంగా ఉండేటట్టుగా కొంచెం చూసి వేసుకోండి. గోంగూర ఉడకబెట్టుకొని ఇదిగోండి ఇట్లా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకొని ఇప్పుడు మన మసాలాలు వేసుకోవాలి. చివర్లో నేను ఇప్పుడు ఇవేం ఫ్రై చేసుకోవట్లేదు. కొన్ని కొన్నిసార్లు సీ ఫుడ్లో పచ్చి వేసుకుంటే మసాలాలు బాగుంటాయి ఫ్రై చేసుకొని వేసుకోవడం కంటే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫ్లేవర్ వచ్చి మనం ఫ్రై చేసుకున్న వాటికి ఫ్రై చేసుకోకుండా వేసుకున్న వాటికి చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. సో దీనిలో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇలాచీలు, లవంగాలు, కొన్ని మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకొని వీటిని మంచిగా రోట్లోనే దంచుకున్నాను. కొంచెం మసాలానే కదా, మీకు కొబ్బరి కావాలంటే వేసుకోండి. ఎందుకో నాకు కొబ్బరి ఫ్లేవర్ నచ్చదు, అందుకని నేను వేయలేదు. నేను సీ ఫుడ్ ఎప్పుడు వండినా కూడా కొబ్బరి వేయను. మీకు కావాలనుకుంటే వేసుకోండి, ఓకేనా. దీన్ని బాగా మెత్తగా పొడి పొడిగా చేసుకొని నూరుకొని పెట్టుకోండి. చూసారా, ఇట్లా పౌడర్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన కర్రీ ఇంకా రెడీ అవ్వడానికి వచ్చింది. మా మనకి కర్రీ ఉంటుంది కదా, బాగా ఉడికి పేస్ట్ లాగా చూడండి, మన కర్రీ అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం గోంగూర ఉంది కదా, ఆల్రెడీ మనము ఉడకపెట్టి రుబ్బి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, అది వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి నీ కంప్లీట్గా. ఇప్పుడు ఈ గోంగూర మళ్ళీ రొయ్యలు కలిపి కాసేపు ఉడికి ఉడికించుకోవాలి. అప్పుడే ఈ పులుపు అంతా రొయ్యకు పడుతుంది, ఈ గ్రేవీకి కూడా పడుతుంది. కాసేపు ఉడికించుకోండి. గోంగూర మటను, గోంగూర చికెన్ తినుంటారు కదా, ఇప్పుడు పచ్చి రొయ్యలు గోంగూర ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అసలు అంత సూపర్గా ఉంటుందన్నమాట. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. పచ్చి రొయ్యలు గోంగూర, ఎండు రొయ్యలు గోంగూర కూడా వండుకోవచ్చు. ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను. నేను మనం ఇక్కడ కంప్లీట్గా ఉడికిపోయింది కదా, తర్వాత మనం ఇప్పుడు నూరి పెట్టుకున్న మసాలా పౌడర్ దాంట్లో వేసుకొని ఒక్క టూ మినిట్స్ అట్లా ఉంచుకొని దించుకుంటే మన వేడి వేడిగా కమ్మ కమ్మటి పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరందరూ ట్రై ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.